జై గోమాత. నవంబర్ 14, 15, 16 తేదీలలో మన తిరుపతిలోని జరగబోయే పంచగవ్య మహాసమ్మేళనానికి ఆంధ్ర తెలంగాణలో ఉన్న అందరి గవ్యసిద్ధులకు, అలాగే గోపాలకులకు, గోసేవకులకు, అలాగే గో ప్రేమికులకు అందరికీ ఇదే మా హృదయపూర్వక ఆహ్వానం. నా పేరు కరణం రామకృష్ణ. నేను ఒక గవ్యసిద్ధ నాడీ వైద్యుణ్ణి. గోమాత మన సనాతన జీవన విధానంలో ఒక భాగము. అలానే గోగవ్యాలకు కూడా మన సనాతన జీవన విధానంలో ఎంతో గొప్ప విశేషత ఉంది. ముఖ్యంగా ఈ గవ్యాలు అనేవి చాలా అద్భుతమైనవి. మన 4 వేదాలలో కూడా ఈ యొక్క గవ్యాల గురించి వివరించడం జరిగింది. ముఖ్యంగా మన అథర్వణ వేదంలోని కొన్ని వాక్యాలు ఉన్నాయి. గోమూత్రే ధన్వంతరి అంటే గోమూత్రంలో సాక్షాత్తు ఆ ధన్వంతరి భగవానుడు ఉన్నారు. అలాగే గోమయే వస్తే లక్ష్మి అంటే గోమయంలోని సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి యొక్క ఆవాసం అనేది ఉంది. అలానే గోక్షీరం సర్వ ఔషధి సారం అంటే గోక్షీరం అన్ని ఔషధాల యొక్క సారం అనేది గోక్షీరంలో ఉంది అనేసి మన వేదాలు చెప్పడం జరిగింది. గవిసిద్ధ ఆచార్యులు సేవారత్న పూజ్య గురూజీ అయిన నిరంజన్ వర్మ గారు 2009 సంవత్సరంలో పంచగవ్య విద్యాపీఠం అనేది స్థాపించడం జరిగింది. ఈ పంచగవ్య విద్యాపీఠం ద్వారా మన గురూజీ భారతదేశం అంతటా 9000కు పైగా గవిసిద్ధ వైద్యులను తయారు చేశారు. ఇప్పుడు మన భారతదేశంలోని అన్ని రాష్ట్రాల్లోని 3000కు పైగా గవిసిద్ధ వైద్యులు పంచగవ్య చికిత్సాలయాలను నడిపిస్తూ జలుబు, దగ్గు నుంచి క్యాన్సర్స్ వరకు అన్ని రోగాలను నయం చేస్తున్నారు. గవిసిద్ధ వైద్యులు అందరూ కలిసి పంచగవ్య డాక్టర్ అసోసియేషన్ స్థాపించారు. ఈ పంచగవ్య డాక్టర్ అసోసియేషన్ ద్వారా మన భారతీయ ప్రాచీన వైద్య విధానం యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తున్నారు. అలాగే ఇక పూర్తిగా నయం కావు అనే అనేక రోగాలను కూడా నయం చేసి చూపిస్తున్నారు. పంచగవ్య విద్యాపీఠం మరియు పంచగవ్య డాక్టర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా మన భారతదేశంలోని ఒక్కొక్క రాష్ట్రంలో ఈ పంచగవ్య మహాసమ్మేళనం అనేది నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం ఈ 13వ పంచగవ్య మహాసమ్మేళనం మన ఆంధ్రప్రదేశ్లోని తిరుపతిలోని కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న మన తిరుమల తిరుపతిలో ఈ యొక్క మహాసమ్మేళనం జరగడం మన అందరి అదృష్టం. అయితే నవంబర్ 14, 15, 16 తేదీలలోని కాలభైరవ అష్టమి తిథి, అలానే అమర బలిదాని స్వర్గీయ రాజీవ్ దీక్షిత్ గారి పుణ్యతిథిని పురస్కరించుకొని ఈ 13వ పంచగవ్య మహాసమ్మేళనం అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ 13వ పంచగవ్య మహాసమ్మేళనం తిరుపతిలోని మహతి ఆడిటోరియంలో నిర్వహించడం జరుగుతుంది. కనుక నవంబర్ 14, 15, 16 తేదీలలో జరగబోయే ఈ పంచగవ్య మహాసమ్మేళనానికి మనమంతా కూడా వెళ్ళి ఈ పంచగవ్య మహాసమ్మేళనం ద్వారా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ గోమాత యొక్క విశేషతను, అలాగే గోగవ్యాల యొక్క విశేషతను తెలియజేయడం అనేది గో సేవకులుగా, గో ప్రేమికులుగా, అలాగే గవ్యసిద్ధులుగా మన అందరి యొక్క బాధ్యత. కనుక నవంబర్ 14, 15, 16 తేదీల్లో అందరూ కూడా ఈ యొక్క పంచగవ్య మహాసమ్మేళనానికి వచ్చి మనం ఈ యొక్క పంచగవ్య మహాసమ్మేళనాన్ని విజయవంతం చేసి ఈ గోమాత యొక్క విశేషతను, అలాగే మన సనాతన జీవన విధానం యొక్క విశేషతను, అలానే ఈ పంచగవ్య వైద్య విధానం యొక్క విశేషతను అందరికీ తెలియజేయాలి. ముఖ్యంగా మీరందరూ కూడా ఈ నవంబర్ 14, 15, 16 తేదీలలో ఈ పంచగవ్య మహాసమ్మేళనంలో మనమంతా కలుద్దాం. అందరికీ ఇదే మా ఆహ్వానం. జై హింద్, జై భారత్, వందే మాతరం.